ఒక మహిళ పైన రామ్కోటి ఏరియాలో, అంటే వన్ టౌన్ రామ్కోటి ఏరియాలో ఏలూరులో అత్యాచార ఘటన, అత్యాచార ప్రయత్నం జరిగింది. ఒక ముగ్గురు కుర్రాళ్ళు భర్తకు మద్యం తాగించి అత్యాచారం చేయడానికి ప్రయత్నం చేస్తే అక్కడ ఇంకో కుర్రాడు చూసి ఆ విషయాన్ని 100కి ఫోన్ చేస్తే 100కి ఫోను వెళ్ళలేదని, 100 నుంచి స్పందించకపోతే స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాల్సి వచ్చిందని కొన్ని పేపర్లో కథనాలుగా వచ్చింది. అలాగే వెంటనే వాళ్ళపైన చర్యలు తీసుకోకుండా, స్పందించకుండా 100 ఫోన్ వెళ్ళినా ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం తక్షణమే స్పందించేలాగా 100 పనిచేసేలా పెట్టుకోవడం, అలాగే ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు వారిపైన తక్షణమే చర్యలు తీసుకోవడం అనేది ఉండాలని, అలాగే మద్యం ఎక్కడ పడితే అక్కడ రోడ్ల పక్కనే తాగేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈనాడు మద్యం ఏర్లై పారుతా ఉంది. మద్యం, గంజాయి, డ్రగ్స్ కూడా ఈ రాష్ట్రంలో ఎక్కువగా ఇది చేస్తూ ఉన్నారు, యువత పాడవుతూ ఉన్నారు. దాంతోపాటు అశ్లీల సినిమాలు, అశ్లీల కంటెంట్ ఎక్కువగా ఫోన్లో రావడం అనేది కూడా ఈరోజు అత్యాచారాలకు కారణం అవుతా ఉంది. కాబట్టి ఇటువంటి వాటిపైన నియంత్రణ పెట్టాలని ప్రభుత్వం నియంత్రణ పెట్టడం ద్వారా, నియంత్రించడం ద్వారానే ఈ అత్యాచారాలని నియంత్రించడానికి కుదురుతుందని చెప్పి సిపిఐగా, సిపిఎంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు జేసీ గారిని కలిసాం. కలిసి కలెక్టర్ గారికి, జేసీ గారికి మెమోరాండం ఇవ్వడం కోసం వెళ్ళి కలిసి ఇవ్వడం జరిగింది. అయితే వీటిపైన మా దృష్టిలో ఉంది, మేము చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగిందనమాట.
కిషోర్జీ.
కిషోర్జీ, ఫ్రంట్కి రండి.
ఆపే.
ఆపే, ఆపే.